హాయ్ అండి, welcome to Bhumi Trends and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు కూడా ఒక కొత్త కలెక్షన్ తోటి వచ్చాను అనమాట. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ ఇదంతా కూడా. సో అంతకుముందు ప్రీవియస్ గా పెట్టిన వీడియోస్ లో ఆల్మోస్ట్ స్టాక్ అంతా క్లియర్ అయిపోయింది. ఒక 2-3 పీసెస్ అలా ఉన్నాయన్నమాట. అవి కూడా ఈరోజు చూపిస్తాను. సో ఇంకా మన వీడియోస్ ముందుకెళ్తున్నాయి కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళకి కూడా నచ్చుతున్నాయి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేను 499 కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్రాసో శారీ. మనకి మంచి ఇలా జరీ తోటి చాలా హైలైటెడ్ గా ఇచ్చాడు అనమాట, టేజల్స్ తోటి. ఓకేనా? దీనికి వచ్చేసి మంచి బ్లౌజ్ ఇదిగోండి, ఇలా ఇలా బ్లౌజ్ ఇచ్చారు. మంచి డిజైనర్ పీస్ అని చెప్పాలి. ఇది వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను స్క్రీన్ పైన, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అందులోనే ఇంకొక కలర్ ఎల్లో. సో ఈ 2 పీసెస్ మాత్రమే మిగిలాయి అనమాట. మిగతా కలర్స్ అన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. ఓకే, ఇదొకటి. సో త్వర త్వరగా వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. సో 499లోనే ఇంకొకటి డోలాలో మనకి మంచి జార్జెట్ డోలా అనమాట. క్లాత్ వచ్చేసి జార్జెట్ లాగా ఉంది ఇది. సో ఇది వచ్చేసి బార్డర్ అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇది కూడా మనకి 499 ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. సో ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, మంచి పర్పుల్ కి గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఓకేనా? సో ఫ్లవర్ వల్లి శారీస్ అందరికీ అసలు మోస్ట్ ఫేవరెట్ అయిపోయాయి కదా, మన దగ్గర కూడా వచ్చేసాయి అనమాట ఫ్లవర్ వల్లి శారీస్. సో ఇదిగోండి ఫ్లవర్ వల్లి శారీస్. అంటే ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఇంకా ఐడియానే ఉంటుంది కదా. సో ఇలానే ఉంటుంది శారీ మొత్తం కూడా. సో ఓపెన్ చేస్తే ఏంటంటే తీసుకున్న వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా అనమాట. ఇదిగోండి ఇలా ఇలా. ఓకేనా? ఫ్లవర్ వల్లి శారీస్ మోస్ట్ ట్రెండింగ్ శారీస్. సో మన దగ్గర వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. స్టాక్ అయిపోకముందే మీరు మెసేజ్ చేసేయండి. ఓకేనా? లేకపోతే స్టాక్ అవుట్ అని వచ్చేస్తుంది. ఓకే, మంచి గ్రీన్ కలర్ అనమాట. సో ఇంకొకటి ఆరెంజ్ కలర్, ఇదిగోండి ఆరెంజ్, ఇలా orange colour 550 free shipping. And ఇది వచ్చేసి పింక్ కలర్, ఇలా పింక్ కనిపిస్తుందా మీకు? Pink colour. Okay, and ఇది వచ్చి మంచి వైన్ కలర్ అనమాట. ఎగ్జాక్ట్ గా ఫోటోలో ఏ కలర్ అయితే ఉందో అదే colour. Okay, 550 free shipping. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ మోస్ట్ ట్రెండింగ్ కలర్ అని చెప్పాలి. అసలు ఈ కలర్కి అయితే మామూలు ఫ్యాన్ బేస్ లేదు, చాలా బాగుంటుంది. Rama green colour, 550 free shipping. ఓకేనా?
అండ్ మన దగ్గర లెనిన్లో, ప్యూర్ లెనిన్లో మంచి క్వాలిటీ తోటి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవైతే అసలు క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. నేను ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి కదా శారీ ఎలా ఉంటుందని. సో ఇలా అనమాట. ఇది వచ్చి పళ్ళు, మనకి ఇలా టాజల్స్ ఇచ్చారు పళ్ళుకి. అండ్ ఇది వచ్చేసి పళ్ళులో డ్యూయల్ షేడ్ అనమాట. ఇది వచ్చి మొత్తం గ్రీన్ కలర్ లో వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి పింక్ షేడ్ లో వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్లాక్ ప్రింట్ అనమాట. వైట్ వైట్ గా బ్లాక్ ప్రింట్ తోటి ఇచ్చాడు. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. ప్యూర్ లెనిన్ ఇది మాత్రం. సో మీకు అర్థమైపోతుండొచ్చు, ఇలా ఇలా ఉంటుంది అనమాట. మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ అనమాట, పింక్ లో. ఓకే, చిన్న గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఓకేనా? సో చాలా మంచి శారీ అని చెప్పాలి. అసలు చాలా హైలైటెడ్ శారీ ఇది మాత్రం, ప్యూర్ క్వాలిటీలో. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 799 free shipping. Okay, 799 free shipping. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఓకేనా? ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ నేను వన్ బై వన్ చూపిస్తాను మీకు. ఓకేనా? ఇదిగోండి ఇలా మంచి నావీ బ్లూకి మనకి టాజిల్స్ ఏ కలర్ అయితే ఉంటాయో ఆ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇదిగోండి ఇదిగోండి రెడ్కి రెడ్ బ్లౌజ్ అండ్ పళ్ళు అనమాట. ఇదొకటి. ఓకేనా? 799 free shipping. ఓకేనా? అండ్ ఇందులోనే ఇంకొక కలర్ ఉంది మనకి. ఇదిగోండి మంచి బ్రిక్ కలర్ అంటారు కదా, ఆ కలర్కి, బ్రిక్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఇదిగోండి టాజిల్స్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ అనమాట. ఓకేనా? 799 free shipping. And ఇందులోనే ఇంకొక మంచి కలర్ అని చెప్పాలి. గ్రీన్ అసలు రేర్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఈ టాజిల్స్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓకేనా? 799 free shipping. Okay, green మాత్రం 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. అండ్ ఈ వీడియోలో హైలైట్ ఆఫ్ the sari అని చెప్పాలి. ఇదిగోండి మంచి డాన్సింగ్ డాల్స్ తోటి మన దాండియా థీమ్ తోటి అసలు హైలైటెడ్ శారీ. అసలు ఎక్కడ చూసినా ప్రెసెంట్ ఈ శారీయే రన్ అవుతుంది. ఓకేనా? సో నేను మీకు క్లియర్గా చూపిస్తా. ఓకే, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి పళ్ళు అనమాట. ఇదిగో ఇది వచ్చి పళ్ళులో మంచి సిరోస్కి స్టోన్స్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మాత్రం మంచి ఇంగ్లీష్ కలర్స్ లాగా ఉన్నాయన్నమాట. పేస్టల్స్ లో చాలా సూపర్బ్గా ఉంది శారీ. ఇదిగోండి క్లాత్ అయితే అసలు ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి, వేసుకుంటే ఇలా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంది శారీ మాత్రం. ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. శారీ ఓవరాల్ గా కూడా ఇలానే స్టోన్స్ ఇలా చూసారా, ఇలానే వస్తుంది డాన్సింగ్ డాల్స్ తోటి. ఓకేనా? జారిపోతుంది శారీ. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది సింపుల్ గా. ఓకేనా? డాన్సింగ్ డాల్స్ తోనే బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట శారీ. సో శారీ అండ్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ కలర్ లోనే వచ్చేస్తుంది. హైలైటెడ్ గా ఇచ్చారనమాట. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది శారీ. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ప్రైస్ వచ్చేసి 980 ఫ్రీ షిప్పింగ్. అసలు సూపర్ కలర్ కాంబినేషన్ అండ్ చాలా మంచి కలెక్షన్ అని చెప్పాలి ఇది మాత్రం. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి పౌడర్ బ్లూ, ఇదిగోండి powder blue, powder blue 980 free shipping, 980 free shipping. ఓకేనా? ఇదిగోండి powder blue 980 free shipping, 980 free shipping. Okay, and white colour, ఇదిగోండి white colour 980 free shipping, 980 free shipping. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఓకేనా? వాట్సాప్లో 980 free shipping, 980 free shipping. Okay, ఇందులో మంచి కలర్ అని చెప్పాలి ఇది మాత్రం. ఇదిగోండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. 980 free shipping. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ ఇందులో ఫైనల్గా మంచి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ అన్నమాట. Okay, super colour combinations. ఎవరికి ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి నాకు. చాలా మంచి కలెక్షన్ ఇది మాత్రం. సో గ్రాబ్ it soon అని చెప్పాలి. చాలా సూపర్ కలెక్షన్. ఎవరికి ఏది నచ్చినా మాత్రం వెంటనే వాట్సాప్ చేయండి. ఓకేనా? సో మన పేజీలు ఏంటంటే రీజనబుల్ గా దొరికిపోతాయి, అందరికి అందుబాటు ధరల్లో. ఇంకోటి ఏంటంటే మెయిన్లీ చూడండి, అందరి దగ్గర కొత్తగా యూట్యూబ్ లో ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తారో వాళ్ళందరి దగ్గర కూడా ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి తీసుకొని. సో స్ట్రెంత్ ఇచ్చినట్టు ఉంటుంది కదా వాళ్ళకి కూడా. సో ఏంటంటే మనం లెస్ మార్జిన్ తోటి ఇస్తున్నాం కాబట్టి క్వాలిటీ ఎలా ఉంటుందని మీరు డౌట్ పడతారేమో. సేమ్ క్వాలిటీ హై క్వాలిటీనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం స్టార్టింగ్ లో ఉన్నాం కాబట్టి కొంచెం గ్రోత్ కోసం లెస్ మార్జిన్ తోటి ముందుకెళ్తున్నాం అనమాట. సో క్వాలిటీలో అయితే ఎలాంటి కాంప్రమైజ్ అయితే ఉండదు. సో మీరు అందరూ కూడా ఇప్పటివరకు ఎలా సపోర్ట్ చేస్తారు, ఇక ముందు కూడా అలానే సపోర్ట్ చేస్తూ మన బిజినెస్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా? సో ఈ రోజు మాత్రం ఇవన్నమాట కలెక్షన్. మళ్ళీ ఒక మంచి కలెక్షన్ తోటి మళ్ళీ వస్తాను. అప్పటి వరకు కీప్ సపోర్టింగ్. ఓకేనా? వీడియోస్ చూడండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching. Bye bye.